Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే క్యారెట్ తర్వాత పొటాటో కలిపి ఫ్రై చేస్తున్నాను నా స్టైల్లో. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారు, చారు, మజ్జిగ చారు ఇలాంటి పులుసుల్లోకి చక్కగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మీకు తెలుసు కదా, నేను ఒకసారి కాచిన ఆయిల్ అంటే ఏవైనా గారెలు తర్వాత పునుగులు అలాంటివి వేసిన ఆయిల్ ఈ డబ్బాలో వేస్తాను కదా, ఆ ఆయిల్ వేసాను అనమాట. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టాను. తర్వాత పోపులు తీసుకున్నాను, 2 ఎండుమిర్చి, తర్వాత ఒక కరివేపాకు రెమ్మ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పాన్లో అదే ఆయిల్ వేసాను కదా, స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసాను డిష్లోను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పోపు గింజలు వేసుకోవాలి. ఫస్ట్ పోపు గింజలు వేసుకుని తర్వాత మిగిలిన ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాంటివన్నీ కూడా 1 by 1 add చేసుకుంటూ ఉండాలన్నమాట. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే నేను చూడండి ఆయిల్ కాగింది కదా, పోపులు వేసేస్తున్నాను. పోపులు వేసిన తర్వాత ఎండుమిర్చి కూడా చిన్నగా కట్ చేసి వేస్తానన్నమాట. పోపు ఎప్పుడు కూడా నేను సిమ్లోనే వేయిస్తాను, మీకు తెలుసు కదా. కొంచెం లేట్ అయినా కానీ సిమ్లోనే పోపు వేయిస్తాను, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంచెం కూడా మాడడం నాకు నచ్చదు పోపు. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను చూడండి, కడిగి చిన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసాను అనమాట. నేను ఇప్పుడు బంగాళాదుంప క్యారెట్ కలిపి ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. వాటికి నేను ఒక 5 పచ్చిమిర్చి చిన్న ముక్కలు తరిగి వేసాను. ఇప్పుడు నేను ఏం చేశానంటే చిటికెడు మెంతిపిండిని, చిటికెడు పసుపు వేసాను పోపులో. వేసి బాగా, అంటే మెంతిపిండి ఎందుకు వేసాను అంటే ఏవైనా ఇలాగా దుంపలు లేకపోతే వాతం చేసే పదార్థాలు మనం కర్రీగా చేసుకునేటప్పుడు కొంచెం మెంతిపిండి వేయడం వల్ల, తర్వాత ఇంగువ కూడా వేయడం వల్ల మనకి ఆ వాతం చేసే తత్వం తగ్గుతుంది అన్నమాట. అందుకని వేసుకుంటాం. ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది కదా, నేను బాగా కడిగి 2-3 సార్లు తర్వాత నీళ్ళల్లో ఉంచుకున్న ఈ బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసేస్తాను ఇప్పుడు. అయితే మీరు ఒకటి గమనించాలి, లాస్ట్ వీడియోలో అరటి పువ్వు కర్రీ చేశాను కదా, ఆవు పెట్టి చేశాను. ఆ అరటి పువ్వు ఒలిచేటప్పుడు నేను మర్చిపోయాను అనమాట. ఏంటంటే చేతికి ఆయిల్ రాసుకుని అప్పుడు అరటి పువ్వు ఒలుచుకోవడం చేస్తే బాగుంటుంది. నేను ఆయిల్ రాసుకోవడం మర్చిపోవడం వల్ల నా వేళ్ళు బ్లాక్గా అయిపోయినాయి. నేను తర్వాత వీడియో చూసినప్పుడు గమనించాను అనమాట. అంటే చేతి వేళ్ళు గోరుల దగ్గర అవి ఈ పువ్వుకు సంబంధించిన ఆ రసం పట్టడం వల్ల బ్లాక్గా అయిపోయినాయి అనమాట. అలాగా ఇప్పుడు మనం ఈ బంగాళాదుంపలు ఇలాంటివి కూడా నీటిలో వేసుకుని ఉంచుకోవాలి. లేదు అంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. బయట ఉంచితే నల్లగా అయిపోతాయి. అందుకని కంపల్సరీ మనం కోసి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ ఇలాంటివి అవి నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలంటే మనం తరిగి పెట్టుకున్నవి నీటిలో వేసుకుని మనం కర్రీ చేసుకునేటప్పుడు వేసుకుంటే ఫ్రెష్గా చూడండి ఎంత అందంగా బాగున్నాయి కదా బంగాళదుంప ముక్కలు. చక్కగా వైట్గా, అంటే యాజ్ it ఈజ్గా మనం బంగాళాదుంప ఫ్రెష్గా కోసినప్పుడు ఎలాగుందో ఇప్పుడు అలాగే ఉన్నాయి కదా. ఇప్పుడు వేసాను. వేసిన తర్వాత కొంచెం బాగా కలబెట్టుకోవాలి. మీరు అంటే వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఈ మధ్యలో చిన్న చిన్న టిప్స్, తర్వాత వండే విధానంలో చిన్న చిన్న మార్పులు ఉంటాయన్నమాట. అందుకని ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను చూడండి, కర్రీకి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసిన తర్వాత అంటే ఆల్రెడీ ముందేమో పసుపు వేసేసాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా అంటే ఫ్రైకి సరిపడా ఉప్పు వేసాను. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసేసి దీన్ని బాగా కలిపి ఇక్కడ ఒక చిన్న ట్రిక్ చేయాలి. ఏంటి అంటే మనం నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా ఫ్రై చక్కగా బాగా దుంపలన్నీ చక్కగా ఉడికి అంటే కసుగాయ పడకుండా ఉండాలంటే మనం చేయాల్సిన పద్ధతి ఒకటి ఉంది. అది ఇప్పుడు నేను చెప్తాను. కొద్దిగా అంటే ఇప్పుడు బాగా వేగినాయి కదా దుంపలు, ఇంకా బాగా పూర్తిగా మగ్గిపోవాలంటే మనం ఏం చేయాలంటే కొంచెం నీళ్లు తీసుకుని కొద్దిగా అంటే చేతిలో వేసుకుని ఆ దుంపల మీద చిలకరించాలన్నమాట. ఎక్కువ వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. అందుకని కొంచెం నీళ్ళు అలాగ చేతిలో వేసుకుని జస్ట్ అలాగా చిలకరించుకోవాలి. చిలకరించుకున్న తర్వాత చాలు, అంతవరకు చాలు. ఇప్పుడు ఒకసారి కలిపెట్టేసుకుని చక్కగా అంత ఒకసారి ఆ వాటర్లో అంటే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. నాకైతే ఉజ్జాయింపు తెలుసు కాబట్టి నేను సరిపడా వేసేసాను ఉప్పు. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఆ మూత కూడా ఎలా పెట్టాలంటే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఆ మూత పెట్టాలన్నమాట. అంటే నీళ్ళ మూత అంటారు దాన్ని. చూడండి, ప్లేట్ పెట్టాను కదా, ఈ ప్లేట్ పైన కొంచెం వాటర్ వేసుకోవాలి, కొద్దిగా చాలు, అంతవరకు చాలు. వేసేస్తే ఇప్పుడు మనం స్టవ్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకుని మంచిగా కుక్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా చక్కగా ఉండే బంగాళదుంప క్యారెట్ ఫ్రై రెడీ అవుతుంది. చూడండి, దీనిలో మనం వేసిన కొద్ది వాటరు డ్రై అయిపోయినాయి. తర్వాత ఈ పీసెస్ అంటే బంగాళదుంప క్యారెట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. చూసారా, చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అంటే వాటర్ ఉండదు, అట్ the same time బాగా కుక్ అవుతాయి ఇలా చేయడం వల్ల. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసాను. ఆపేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచి మనం వడ్డించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బంగాళదుంప క్యారెట్ ఫ్రై రెడీ అయింది. ఓకేనా? ఇప్పుడు టెర్రస్ మీద కడియం నుంచి తీసుకొచ్చిన మొక్కలు ఇప్పుడు పాతి పెడదామని టెర్రస్ మీదకి వచ్చాను. అయితే నా దగ్గర కొన్ని మాత్రమే కుండీలు ఉన్నాయి ఖాళీగాను, వాటిలో వేస్తాను. నా దగ్గర ఉన్న ఆల్రెడీ ఎల్లో గులాబీ, పింక్ గులాబీ, తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే చక్కగా నేను అక్కడి నుంచి తీసుకొచ్చిన ఆ మొక్కలన్నీ పాతి పెడతాను. ఇప్పుడు కుండీలు కొంచెం మట్టి కొద్ది కొద్దిగా ఉన్న మట్టిని అడ్జస్ట్ చేసి మొక్కలన్నీ పాతేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు వచ్చేటప్పుడు తీసుకొచ్చినవి ఏంటంటే ఎరుపు, పసుపు, తర్వాత ఆరెంజ్, 3 కలర్స్ మందారాలు, ముద్ద మందారాలు తెచ్చాను. అవి వేస్తాను. ఇది వరకు ఉండేవి కానీ నా దగ్గర పాడైనాయి అన్నమాట, పోయినాయి, లాస్ట్ సమ్మర్లో పాడైనాయి. ఇప్పుడు నేను తీసింది ఏంటంటే మొల్లలు అంటారు కదా, బయట అమ్ముతారు కదా, తెల్ల పూలు మాలలు కట్టి అమ్ముతారు కదా, ఆ మొక్కలు. ఇవి కూడా సంవత్సరం పొడవునా పూస్తూనే ఉంటాయి. దీనికి సీజన్ అంటూ లేదు. అందుకని ఈ మొక్క కూడా తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకుని ఇంకా ఇక మీదట జాగ్రత్తగా చూసుకుందాం అని చెప్పేసి నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ మొక్కలు తెచ్చిపెట్టుకుంటున్నాను. తర్వాత రెడ్ కలరు రేఖ మందార, తర్వాత ఎల్లో కలరు గులాబీ కూడా తీసుకొచ్చాను ఇప్పుడు వచ్చేటప్పుడు. సారీ, ఆరెంజ్ కలర్ గులాబీ తీసుకొచ్చాను అనమాట. అది కూడా నేను పాతి పెడతాను.
అంటే సమ్మరు బతకవేమో మొక్కలు అని అనుకుంటారు, కానీ జనరల్గా నేను వేసిన మొక్క తప్పనిసరిగా బతుకుతుంది. ఎందుకంటే నేను చాలా కేర్ఫుల్గా వాటరింగ్ చాలా జాగ్రత్తగా చేస్తాను, అందుకని మొక్కలు పాడవ్వు. లాస్ట్ ఇయర్ ఏంటంటే మేము కొంచెం క్యాంప్ వెళ్ళడం వల్ల ఆ మొక్కలు పోయినాయి కొన్ని. మా హెల్పరు సరిగ్గా వాటరింగ్ చేయక మొక్కలు కొన్ని పోయినాయి. అవన్నీ కూడా నేను ఈ సంవత్సరం రీఫిల్ చేస్తున్నాను అనమాట టెర్రస్ మీద. మందారాలు, గులాబీ, తర్వాత రేఖ మందార, ఎరుపు, పసుపు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. కొమ్మలు తీసుకొచ్చాను, కొన్నేమో మొక్కలు తీసుకొచ్చాను. తర్వాత ఇవన్నీ కూడా చక్కగా నాటు పెట్టేస్తే రెగ్యులర్గా 1 వీక్ వాటరింగ్ చేసామంటే అవి బతికిపోతాయి. తర్వాత మనం ఈ మిగతా మొక్కలతో పాటు నీళ్లు పోస్తే సరిపోద్ది అన్నమాట. చూసారు, ఇవన్నీ చేసి నేను అవన్నీ మొక్కలన్నీ కూడా నీట్గా ఒక చోట నీడలో పెట్టేసి నేను కిందకి వెళ్తాను. సరేనా? చూసారు కదా? Okay, bye. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చితే, నేను చేసిన రెసిపీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you so much all of you. Bye.